వర్షాలు సమృద్ధిగా కురవాలని, పంటలు బాగా పండాలని కోరుతూ సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలంలోని బర్దీపూర్ గ్రామంలో బుధవారం ప్రత్యేకంగా పూజలు చేశారు. జహీరాబాద్, కుప్పానగర్, అల్లీపూర్, మంచనూర్ తదితర గ్రామాలకు చెందిన మహిళలు ఈ గంగా పూజలో పాల్గొన్నారు. మహిళలు రాగి కలశాలలో నీటిని నింపి ఊరేగింపుగా బయలుదేరారు. ఊరేగింపు అనంతరం దత్తగిరి మహారాజ్ ఆశ్రమానికి చేరుకుని ఆశ్రమ పీఠాధిపతి ఆవధూతగిరి మహారాజ్తో కలిసి జ్యోతిర్లింగాలకు గంగాజలంతో అభిషేకం చేశారు. మహాగంగా హారతి నిర్వహించారు. దత్తాత్రేయ స్వామి, రేణుకామాత, పంచవృక్షాలకు తదితర దేవతామూర్తులకు వర్షాల కోసం ప్రత్యేక అర్చనలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. వర్షాలు సమృద్ధిగా కురవాలని భగవంతుణ్ణి వేడుకున్నామని మహిళలు తెలిపారు. అంతకుముందు వరుణదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి మహిళలు చేసిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో మాతృశ్రీ అనసూయమాత, సిద్ధేశ్వరనందగిరి మహారాజ్, నందినిగిరి మాత, శ్రీపాదస్వామి, అనిత, సురేఖ, శివాని, అంజమ్మ, జ్యోతి, పార్వతమ్మ, పద్మమ్మ పాల్గొన్నారు.